అన్న క్యాంటీన్లు ప్రారంభమైన తర్వాత ప్రజల్లో ఆనందం వ్యక్తమవుతుందని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. శనివారం విజయవాడ అయ్యప్ప నగర్లో శనివారం మీడియాతో వారు మాట్లాడుతూ గతంలో వైసీపీ ప్రభుత్వం క్యాంటీన్లను మూసివేసి దుర్మార్గంగా వ్యవహరించిందని, అందుకే ఘోరంగా ప్రజలు ఓడించారన్నారు. అన్న క్యాంటీన్ల ద్వారా ఎంతో మంది కార్మికులకు తక్కువ ధరకే మంచి భోజనం అందించడం జరుగుతుందన్నారు.
ఇవాళ అన్నా క్యాంటీన్లు నిన్న ఓపెన్ అయిన తర్వాత ప్రజల్లో ఆనందం, ఎందుకంటే గతంలో ఇదే అన్నా క్యాంటీన్ని పబ్లిక్ అంతా కూడా చూడటం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అన్నా క్యాంటీన్ కోసం అన్నా క్యాంటీన్ యొక్క ఇంపార్టెన్స్ కానీ దాని అవసరం కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసిన తర్వాత అన్నా క్యాంటీన్ ఉపయోగం ఎంతో ప్రజలకు బాగా తెలిసి వచ్చింది. ఇవాళ అంటా ఉన్నారు, ఒక ఆటో కార్మికుడు ఒక ఆటో ఓనర్ దగ్గర అద్దెకి తీసుకుని అతను తిప్పుకుంటూ మధ్యలో పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, డిన్నర్ కానీ ఐదు ఐదు రూపాయలతో భోంచేస్తే పదిహేను రూపాయలతో తన భోజనం అయిపోతూ ఉంది. దాని తర్వాత వచ్చిన ఐదు వందలు వచ్చినా ఆరు వందలు వచ్చినా కూడా కుటుంబ అవసరాలు నేను వాడుకోగలుగుతున్నానని చెబుతూ ఉన్నాడు. ఇవాళ పదిహేను రూపాయలతో భోజనం పెడుతున్నారు చంద్రబాబు గారు అని అంటే దానికి కూడా యూట్యూబ్లో వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. ఆ పదిహేను రూపాయలు ఎంత లాభం ఆయనకు వస్తుందో అని అడుగుతాను. ఈరోజు అన్నం తినేవాడు ఎవడో కూడా ఇవాళ ఒక భోజనం వేడి వేడి లంచ్ కానివ్వండి, వేడి వేడి డిన్నర్ కానివ్వండి, అదేవిధంగా పొద్దున బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, కేవలం గవర్నమెంట్ ఇచ్చే దాంతో కలిపి డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు. దానికి ఇవాళ ఏ హోటల్కైనా వెళ్ళండి, అరవై రూపాయలు మినిమం. చిన్న హోటల్ అయితే అరవై రూపాయలు భోజనం, పెద్ద హోటల్ అయితే వంద రూపాయలు భోజనం. వంద రూపాయలు భోజనం ఒక్క భోజనం అంటే ఎంత అంటే రెండు వందల రెండు వందల రూపాయలు రెండు పూట్ల భోజనం రెండు వందల రూపాయలు. పొద్దున పూట టిఫిన్ ఒక ముప్పై నలభై యాభై అంటే రెండు వందల యాభై రూపాయలు, అంటే నెలకి నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు అవుతుంది ఇవాళ ఈ ఈ సిస్టంలో. చంద్రబాబు గారు ఇచ్చే అన్నా క్యాంటీన్ ద్వారా ఇచ్చే భోజనం నెలకి నాలుగు వందల యాభై రూపాయలు. ఒక్కరోజు మనం అదే ఆటో డ్రైవర్ ఒక్కరోజు ఇంటికాడ భోజనం చేసే అవకాశం లేనప్పుడు ఏవో బయట భోజనం చేయాలంటే రెండు వందల అతను వచ్చిన సంపాదన రెండు వందల యాభై రూపాయలు భోజనానికి పోతుంది.